విశ్వమాత సేవా ఫౌండేషన్ సేవా కార్యక్రమం. ఈరోజు నా స్నేహితురాలు జయశ్రీ వారి బాబు యుఎస్ఏలో పీజీ చేస్తున్నాడు. ఈరోజు 26వ వసంతంలోకి అడుగు పెడుతున్న హర్షిత్కి మనందరం పుట్టినరోజు శుభాకాంక్షలు. You say happy birthday, happy birthday, happy birthday to you, Harshit. God bless you నాన్న. మనమందరం ఈరోజు ఏ కార్యక్రమం చేసినా ఒక సేవా కార్యక్రమంతో మేము ముందుకు వచ్చాము అంటే తల్లి, తండ్రి, గురువు, దైవం. తల్లి పట్ల మనం ఎంతో వినయంతో ఉంటే దేవుడికి మనం పూజ చేసినట్టు. తల్లి చెప్పిన మాటలు, గురువు చెప్పిన మాటలు మీరందరూ విని క్రమశిక్షణలో పెరిగి మంచి విద్యాబుద్ధులు నేర్చుకొని మంచి స్థాయికి రావాలని మా ఫౌండేషన్ తరఫున కోరుకుంటూ, హర్షిత్కి మరొకసారి విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడకు విచ్చేసిన వారి తల్లి జయశ్రీ గారికి మరియు విశ్వమాత సేవా ఫౌండేషన్ సభ్యురాలు, మరొక విశ్వమాత సేవా ఫౌండేషన్ సభ్యురాలు రాధక్కకి, రాములకి మా ఫౌండేషన్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఇంత మంచి అవకాశం ఇచ్చిన వాత్సల్య ఆశ్రమం వారికి, నిర్వహిస్తున్న వారికి కూడా మా ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, హర్షిత్ ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, మంచి ఉన్నత స్థాయికి వచ్చి వారి కుటుంబానికి మంచి పేరు ప్రతిష్టలు తేవాలని కోరుకుంటూ, ఇంత మంచి అవకాశం ఇచ్చిన వారి అమ్మకు జయశ్రీ గారికి మనందరం thanks.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు, ఇదే ఇదే కుహు స్వరాల కానుక, మరో వసంత గీతిక జనించు రోజు.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు, అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
మాట పలుకు తెలియనిది, మాటున ఉండే మూగమది, కమ్మని తలపుల కావ్యమయే కవితలు రాసే మౌనమది.
రాగల రోజుల ఊహలకి స్వాగతమిచ్చే రాగమది, శృతిలయలరగని ఊపిరికి స్వరములు కూర్చే గానమది.
ఋతువుల రంగులు మార్చేది, కల్పన కలిగిన మది భావం, బ్రతుకును పాటగా మలిచేది, మనసున కదిలిన మృదునాదం.
కలవని దిక్కులు కలిపేది, నింగిని నేలకి దింపేది, తనే కదా వారధి, క్షణాలకే సారథి మనస్సనేది. అహో, ఒక మనసుకు నేడే పుట్టిన రోజు.
అహో, తన పల్లవి పాడే చల్లని రోజు. చూపులకెన్నడు దొరకనిది, రంగు రూపు లేని మది, రెప్పలు తెరవని కన్నులకు స్వప్నాలెన్నో చూపినది.
వెచ్చని చెలిమిని పొందినది, వెన్నెల కళగల నిండుమది, కాటుక చీకటి రాత్రికి బాటను చూపే నేస్తమది.
చేతికి అందని జాబిలిలా కాంతులు పంచే మణిదీపం, కొమ్మల చాటున కోయిలలా కాలం నిలిపే అనురాగం.
అడగని వరములు కురిపించి అమృతవర్షిణి అనిపించే అమూల్యమైన పెన్నిధి శుభ.